నమస్తే అండి. టీడీపీకి ప్రధాన రాజకీయ ప్రత్యర్థి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇందులో రెండో అభిప్రాయానికి త్రావలేదు. ప్రత్యర్థి ఎవరో తెలిసినప్పుడు ఎదుర్కోవడం కూడా అంతే సులువుగా ఉంటుంది. కానీ టీడీపీకి శత్రువు నీడలా వెన్నంటే ఉన్నాడు. అదే ఇప్పుడు టీడీపీకి ఆందోళన కలిగించేటటువంటి విషయము. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రూపంలో టీడీపీని శత్రువు వెంటాడుతున్నాడు. పవన్ విషయంలో ఏమాత్రం యామరపాటుగా ఉన్నా సరే టీడీపీ మునిగిపోవడం ఖాయం. మరి ఇటీవల అసెంబ్లీ సమావేశంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఏమన్నారు ఆయన? టీడీపీతో పదేళ్ల నుంచి పదిహేనేళ్ల పాటు కలిసి ఉంటానని ప్రకటించారు. పవన్ మాటలు నిజమేనని, ఇక తమ అధికారాన్ని ఏ శక్తి ఎవరు కూడా అడ్డుకోలేరు, ఎదుర్కోలేరు అనేటి అని టీడీపీ భ్రమల్లో ఉంటే చేయగలిగేదేమీ ఉండదు. పవన్ వ్యూహాత్మకంగానే ఈ మాట అన్నారు. తాను మాత్రం టీడీపీతో జీవితాంతం కలిసే ఉండాలని అనుకున్నానని, కానీ ఆ పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడింది, అది ప్రజా వ్యతిరేకత మూటగట్టుకోవడం వలన నేను బయటకు రావాల్సి వచ్చింది. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు రెండేళ్లు అటు ఇటుగా ప్రకటించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు గారు జేడీ నెల్లూరులో మాట్లాడుతూ వైసీపీకి పనులు చేయడం అంటే పాముకు పాలు పోసినట్టే అన్నారు. పక్కనే పామును పెట్టుకొని వైసీపీని ఆ రకంగా భావించడంలోనే ఆయన తప్పటడుగు వేస్తున్నట్లుగా భావించాల్సి ఉంటుంది. మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ని జనసేనానిగా చూడకూడదండోయ్, వెనుక బీజేపీ ఉందని బహిరంగ రహస్యం, అందరికీ తెలిసినటువంటి విషయమే. అందుకే మతాన్ని నెత్తినెత్తుకొని పవన్ ఊరేగుతున్నారు. అందుకే రానున్న కాలంలో టీడీపీ పాలిట పవన్ మేకు కానున్నారనే ఆందోళన టీడీపీ శ్రేణుల్లో ఉంది ఇప్పుడు. పైగా పవన్ మాటపై నిలబ నిలబడే రకం కాదని ఎన్ని ఉదాహరణలైనా చెప్పుకోవచ్చు. జనసేనను ఎంత త్వరగా టీడీపీ విడిపించుకుంటే టీడీపీకి అంత మేలు. లేదంటే అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఆ రకంగా అలాగే ఆర్థికంగా అలాగే రాజకీయంగా జనసేన బలపడుతుంది. ఆ బలమంతా టీడీపీని బలహీనపరుస్తుంది. వైసీ వైసీపీని అభిమానించే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ జనసేనకు ఓట్లు వేయరు. టీడీపీ ఓటు బ్యాంకే జనసేనకు మళ్ళుతోంది. టీడీపీ ఓటర్లే జనసేనకు ఓటర్లని గ్రహించాల్సి ఉంటుంది ఇక్కడ. మరి జనసేనపై ఇప్పటి నుంచే టీడీపీ డేగ కన్ను వేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక ఒకవేళ జనసేనను లైట్గా తీసుకుంటే దాని పర్యవసాలు తీవ్రంగా ఉంటాయి. టీడీపీని కబలించడానికి బీజేపీ కాచుకొని ఉంది. చంద్రబాబు గారు ఉండడం వలన ప్రస్తుతానికి టచ్ చేయడం లేదు. లోకేష్ నాయకత్వం వచ్చేసరికి బీజేపీ జనసేన ఏకమైపోయి ఆక్రమించడానికి ఆక్రమించ ఆక్రమిస్తారు అనడంలో ఏమాత్రము సందేహించాల్సిన పని లేదు. ఎందుకంటే రాజకీయ రాజకీయంలో ఈరోజు మనవాడు రేపు వ్యతిరేకమైనటువంటి వాడు మనవాడు అవ్వచ్చు. ఇది సహజమే. అందువల్ల పవన్ విషయంలో టీడీపీ జాగ్రత్తగా ఉండాలనేటటువంటి విధంగా పలువురు చర్చించుకుంటున్నారు ఇప్పుడు. నమస్తే.